Hello friends, welcome to our channel maata muchata. Rakhi పండుగను దేశవ్యాప్తంగా ఎంతో మంది చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. అన్నదమ్ములకు సోదరిమణులకు రాఖీలు కడుతూ తమ బంధాన్ని చాటుకున్నారు. ఇక ఘట్టమనేని ఇంట్లో ఈ పండుగ చాలా స్పెషల్ గా జరిగినట్లుగా కనిపిస్తుంది. మంజుల కూతురు అలాగే సుధీర్ బాబు కొడుకు ఫోటోలు ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఇక సితార తన అన్నయ్య గౌతమ్ కి రాఖీ కడుతున్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన అన్న మీదున్న ప్రేమను సితార చాటుకుంది. ప్రస్తుతం మహేష్ బాబు కుటుంబ సభ్యుల్లో జరిగిన ఈ రాఖీ పండుగ సెలబ్రేషన్ ఫొటోస్ అయితే నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వారంతా సోషల్ మీడియాలో షేర్ చేసిన ఈ పిక్స్ అయితే అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.